हमें मुरीदांग तो बोलने को तुम्हें तीन सौ तेरह ख्वाजा भाई को तुम्हारे सदर ना, वो सदर को खदर करें ना तो मौत में मिलाई सुनो तुम्हें नहीं, वो केस में तेरा नाम नहीं है मंसूर। जरा तो पेट को खाना खाता क्या दूसरा खाता तो ఒత్తే ఉజాడ్ కామా ఒత్తే గలీజ్ కామా కర సున్ను तू आज आगो अच्छे अच्छे बड़े के ऊपर नहीं सो बात सो बात कर को तू हीरो बना के लेता है। तू ख्वाबन देखना सोचो, तू करे सो काम दुनिया को मालूम हो, गलती कामा गलीज कामा वो अच्छा याद रख ले को माइंड में बात कर इस टाइम क्या बात करता हूँ तो सोच ले बात कर। ఎవరికి లేదు, అది నీ జోబులో వేసుకున్నావు. ఈరోజు చెప్తా ఉండవు నువ్వు మాస్మావి సారావి దర్గా ఆర్చి నేను కట్టించినాను, నేను కృషి చేసినాను, దాంట్లో ఎంత దిగమింగినావో అవన్నీ అందరి దగ్గర లెక్కలు ఉన్నాయి. గుమాస్తాగా వచ్చిన ఓనర్నైనా పద్ధతిగానే ఉన్నాము, ఎవరి జీవితాలు నాశనం చేయలే. ఇప్పుడు ఓటింగ్ పెడతాము బంగారు గేట్లో, మన్సూర్ ఎవడు ఇసాక్ ఎవడు అని ఓటింగ్ పెడితే ఎవరికి ఎక్కువ ఓట్లు వస్తే వాడు అనంతపూర్లో ఉంటాడు, లేకపోతే నగర బహిష్కరణ నువ్వైతావా నేనైతానా? ఛాలెంజెస్ ఇదే నా ఓపెన్ ఛాలెంజ్. నువ్వు ఎవరికి బాధ పెట్టినావు నేను ఎవరికి బాధ పెట్టినాననేది స్వర్ణకార సంఘంలో అడుగుతాం, తెలిసిపోతుంది. ఈ ఛాలెంజ్కి నువ్వు ఓకేనా? ఇప్పుడు నుంచి వీడియోలు ఉండవు, నువ్వు వీడియో పెడితే నేను వీడియో పెట్టేది కాదు, డిబేట్ ముఖాముఖి మాట్లాడుకుంటాం. నేను ప్రశ్నలు వేస్తా, నువ్వు సమాధానం చెప్పు, లేకపోతే నువ్వు ప్రశ్నలు వేస్తే నేను సమాధానం చెప్తా. యా సమాధానానికి ప్రజలు సంతృప్తి చెందుతారో వాళ్ళే ఊర్లో ఉంటాం, లేదా ఇంకోరు ఊరు ఇడిచిపోతాం. ఈ ఓపెన్ ఛాలెంజ్కి నువ్వు రెడీ అయితే చెప్పు, అంతేగాని అనవసరమైన మాటలు ఏదో మాట్లాడేసి అసందర్భ ప్రేలాపన, అధిక ప్రసంగం, ఇదే నీకు లాస్ట్ ఛాన్స్. ఇంకో తర్వాత నువ్వు చేసే నీ పుట్టగొంతులు ఉండవు. మన్సూర్ సీరియస్ చెప్తానా చూడు. అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారాలు. లోకా సమస్త సుఖినోభవంతు. ఈరోజు ఈ వీడియో పెట్టడానికి కారణం ఏమంటే, ఇంతకుముందు వాళ్ళు పెట్టిన వీడియోలకు విలువ లేకుండా పోయిందని అడిషనల్ ఎస్పీ అధికారి రజాక్ గారితో మరియు మా మిత్రుడు జాన్ వెస్లీ గారితో లేనిపోని ఆరోపణలు పెట్టి వీడియో చేయించినారు. మా మిత్రుడు జాన్ వెస్లీ కూడా, లేదు మిత్రమా నాకు పూర్తి సబ్జెక్ట్ తెలీదు, ఏదో మైనార్టీ దాని గురించి మాట్లాడమంటే నేను పోయినాను, నాకు తప్పుడు సమాచారం ఇచ్చి నాతో మాట్లాడించినారు, నేను నా మాటలను వెనక్కి తీసుకుంటున్నానని జాన్ వెస్లీ గారు వివరించి మాకు చెప్పినారు. ఆ వీడియో కూడా మళ్ళీ జాన్ వెస్లీ గారితో పెట్టిస్తాను. ప్రత్యేకంగా ఈరోజు వీడియో పెట్టడానికి కారణము, ఎవడైతే ఈ మన్సూర్ ఉన్నాడో alias empty pistol, empty pistol అంటే బాగా కనుక్కుంటారు పాతూరు అంతా, అంటే గుండ్లు లేని రివాల్వర్ అని బాగా చెప్పుకుంటాడు కదా. మహానుభావులు మహానాయకులు మా ఇండ్లలో పాలేరు పని చేసినారని పులివెందుల్లో. నీకు దమ్ముంటే మీడియా సాక్షిగా నీ ఎవరు మీ ఇంట్లో పాలేరు పని చేసినారో నువ్వు మీడియా సాక్షిగా చెప్పాలా, అప్పుడు తెలుస్తుంది నీకు అరగుండు కొట్టి గాడిద పైన ఊరేగించినప్పుడు. మరి ప్రత్యేకంగా ఏమంటే షఫీవుల్లా గారి పైన కానీ షకీల్ షఫీ గారి పైన కానీ నువ్వు చేస్తున్న ఆరోపణలు నీ అబ్బ జాగీరా మీ నాయన జాగీరా అంటావు పెద్ద మనుషులు పట్టుకొని. అబ్బ అంటే ఎవరు తెలుసా? జేజి నాయన. నాయన అంటే షకీల్ షఫీ గారు వాళ్ళ నాయన. వాళ్ళ జాగీర్లు ఏమేమి ఉన్నాయి నీకు తెలుసా? ఆల్మూరు పోయి కనుక్కో, క్రిస్టియన్ స్కూల్ దగ్గర కనుక్కో. ఏమి తర్వాత వాళ్ళ అబ్బ జాగీర్లు ఏం తెలుసా? ఆర్ట్స్ కాలేజ్ స్థలం ఎవరిచ్చినారు చరిత్ర చెప్తుంది. టీవీ హాస్పిటల్ స్థలం ఎవరిచ్చినారు చరిత్ర చెప్తుంది. పవర్ ఆఫీస్ స్థలం ఎవరిచ్చినారు చరిత్ర చెప్తుంది. అవన్నీ ఏం తెలియకుండా నీ అబ్బ జాగీరా మీ నాయన జాగీర్ అంటే నీ జాగీర్ ఏముంది చెప్పు ఫస్ట్. నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు ప్లాట్ఫామ్, నువ్వు గుమాస్తా కన్నా అధ్వానంగా వచ్చినావు. నీకు బిడ్డనిచ్చిన మామ సత్తార్ సాబ్ గారి మండీలో చీనాకాయల గంపలెత్తినోడి నువ్వు. ఆ తర్వాత సౌదీకి పోయినావు ఒంటెలు కాసుకునేదానికి. ఆ ఒంటెలు కాసుకోవడం చేతగాక మళ్ళీ సౌదీ నుంచి అనంతపూర్కి వచ్చినావు. అనంతపూర్కి వచ్చిన మెకానిక్ షాపులో పనిచేసినావు. తర్వాత బంగారు గదిలో చిన్న బంకు పెట్టుకొని రోజు తాగి తందనాలు ఆడుకుంటా డిపాజిటింగ్ చేసుకుంటా బతికిన చరిత్ర నీది. తర్వాత కాలంలో మళ్ళా స్వర్ణకార కార్మిక వర్తక సంక్షేమ సంఘానికి నువ్వు సెక్రటరీ అయినావు. ఏం ఉద్ధరించినావు? అన్నీ అవినీతి పనులు, సంఘంలో అన్నీ అవినీతి పనులు. ఎవరికైనా దొంగ బంగారం కేసు జరిగి స్టేషన్కి పోతే వాళ్ళని ఓదార్చలేకపోయి తర్వాత నువ్వు కుమ్మక్కయ్యి మళ్ళీ వాళ్ళతోనే డబ్బులు వసూలు చేసిన చరిత్ర నీది. పోయి బంగారు గదిలో ఎవరు అడిగినా చెప్తారు. ఆ తర్వాత నువ్వు చేసిన పనులు సొంత బిడ్డ వయసున్న పాపతో లోబర్చుకొని ఆ పాపని రాశిలీలలు జరిపి ఆ పాప మొగుడు చనిపోవడానికి పరోక్షంగా నువ్వే కారకుడని చెప్తున్నారు. పోయి అడుగు పాతూరులో. అంతేగాని నువ్వు పెద్ద మనుషుల్ని ఏదైతే పడితే మాట్లాడితే నేను హీరో అవుతాం అనుకుంటే పొరపాటు. నీ చేతికి మైక్ ఇస్తే ఎల్ చేతి ఎల్ చేతికి ఏం ఇచ్చినట్లే, అది అందరికీ తెలుసు దాని అర్థము. కాబట్టి ఈరోజు కూడా నీకు వచ్చి ఖబర్దార్ మన్సూర్ పద్ధతిగా మాట్లాడు అంటున్నా. ముందు నుంచి మేము చెప్తున్నాము, నీ ప్రశ్నలో పద్ధతి ఉంటే మా సమాధానంలో సంస్కారం ఉంటుందని. మీరు సంస్కారం మర్చిపోతున్నావు. ఇప్పటికనే చెప్తున్నా, అనవసరమైన లేనిపోని మాటలు మాట్లాడితే నువ్వు ఏం చేసినావు? ఇప్పుడు సంఘంలో కూడా ఏం చేస్తున్నావు? స్వర్ణకార వర్తక సంక్షేమ సంఘంలో నువ్వు సెక్రటరీగా ఉండి ఏం చేస్తున్నావు?
పదేళ్ల క్రితము పన్నెండేళ్ళ పిల్లోడు రెండున్నర తులం బ్రాస్లెట్ తెచ్చి అమ్మే.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. ఇవాళ మరోసారి హైడ్రామాకు తెరతీస్తూ సభ్య సమాజం తలదించుకునేలా ఏమాత్రం సభ్యత సంస్కారం లేకుండా బంగారు గేర్లో ఉన్నటువంటి వైఎస్ఆర్సిపి నాయకుడని చెప్పుకుంటున్నటువంటి మన్సూర్ అలియాస్ డమ్మీ పిస్టల్ ఇవాళ నోటికొచ్చినట్టు మాట్లాడడం జరిగింది. మన్సూర్, నీకు ఒకటే తెలియజేసుకుంటున్నాం, ఏదైతే నువ్వు గౌరవప్రదమైన కుటుంబం నుంచి వచ్చినటువంటి నలభై ఏండ్ల సుదీర్ఘ నిస్వార్థ సేవ చేస్తున్నటువంటి ఆ కుటుంబంపై మరోసారి బురద చల్లడానికి నువ్వు ప్రయత్నిస్తున్నావు. ఫస్ట్ నీ చరిత్ర ఏందో నువ్వు తెలుసుకో. వారిని పట్టుకొని నీ అబ్బ జాగీరా అని మాట్లాడతావా? నీ తల్లిదండ్రులు దీంతో ఒకసారి గుర్తుంచుకో, నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావు? అబ్బ జాగీరా అంటే అది ఎక్కడికి పోతుంది? ఏం చేశావు నువ్వు? అన్నం పెట్టిన చేతిని తెగ నరికిన సంస్కృతి నీది. మీరు ఏం చేశారో తెలుసా? ప్రతి ఒక్కటి చెప్పుకుంటూ పోతే చూడు, స్వర్ణకారుల సంఘంలో కూడా నువ్వు ఏదో సెక్రటరీగా పనిచేసావంట, అక్కడ కూడా నీకు ఎంత మంచి పేరుందో ఇప్పుడే పెద్దలు ఇషాక్ గారు కూడా తెలియజేయడం జరిగింది. ఇంతే అవినీతి అక్రమాలు చేసింది గాక నువ్వు షకీల్ షఫెన్న గారి గురించి మీరు ఏం చేశారయ్యా నలభై ఏళ్ళ నుంచి అన్నావు. విను డమ్మీ పిస్టల్ మన్సూర్, విను. దాదాపు ముప్పై ముప్పై ఐదేళ్ళ సంవత్సరాల ముందే టైమ్స్ అనే కంప్యూటర్ ఒక సంస్థను నిర్మించి అక్కడ వేలాది మందికి నిరుద్యోగ యువతకు ఉచిత కంప్యూటర్ శిక్షణ ఇప్పించినటువంటి ఘనత టైమ్స్ అధినేత షకీల్ షఫెన్న గారు. దాదాపు నాలుగు వేల ఐదు వందల నాలుగు వేలు ఐదు వేల మందికి ఉచిత కుట్టు శిక్షణ శిక్ష మిషన్లు అందించిన ఘనత షకీల్ షఫెన్న గారిది. ఎందరో పేద ముస్లిం మైనార్టీలకు ఎన్నో రకాలుగా సహాయ సహకారాలు అందించి వారికి ఆర్థికంగా కానీ సామాజికంగా ప్రతి ఒక్కటి వారికి సహాయ సహకారాలు అందించి అందించినటువంటి ఘనత షకీల్ షఫెన్న గారిది. అటువంటి నీవు ఏమాత్రం దయ జాలి కరుణ లేనటువంటి కసాయి మానవ మృగాలు మీరు. మీరు ఇవాళ షకీల్ షఫెన్న గారి గురించి ఎవరినో ఒకరిని పట్టుకొని వచ్చేది, ఏదో ఒకటి మాట్లాడిచ్చేది. నలభై సంవత్సరాల నుంచి మీరు ఏం చేస్తున్నారయ్యా? వాళ్ళ ఒక ఇది కూడా చేయలే మీరు. ఎందుకు వాళ్ళు కొనసాగుతున్నారంటే నీతిగా నిజాయితీగా వాళ్ళు నిస్వార్థ సేవ చేస్తున్నారు కాబట్టే నలభై సంవత్సరాల నుంచి వాళ్ళు ముత్తవల్లీలుగా కొనసాగుతూనే ఉన్నారు. వారు అల్లా దృష్టిలో నీతిమంతులు, ప్రజలకు బాసటగా నిలిచారు ప్రతి ఒక్కరికి. మన్సూర్, చూస్తున్నాం మనం ఎక్కడ ఇప్పుడు కొత్తగా ఏదో వైరస్ వస్తుందంట, మొత్తం దేశ ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలని మన ముస్లిం మైనార్టీ సోదరులందరూ ఎన్నో ఇస్తమాలు చేస్తూ ఇస్తమాలను చేయాలని చెప్పి తలపెట్టారు, ఎన్నో ప్రార్థనలు చేస్తున్నారు. సర్వమత సమ్మేళనంగా మొత్తం అందరూ బాగుండాలి అని చెప్పి ఎన్నో దైవ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి ఆ కార్యక్రమాలు చేయాలని చూస్తూ ఉంటే నువ్వు సిగ్గు లేకుండా ఇదొక్కటి పట్టుకొని ఎట్లా తిరిగి అందరూ ఎవరైతే దీని మీద నువ్వు ఉసిగొలిపి మాట్లాడిచ్చావో వాళ్ళందరూ అన్నా మాకు తెలియక తప్పైపోయింది, ఎవడో నీచుడు దౌర్భాగ్యుడు మాకేదో చెప్తే మేము తెలియకోకుండా తప్పై మాట్లాడామన్నా, ఇక నుంచి మేము ఇటువంటి వాటిలో ఎక్కడా మేము తలదూర్చము, మేము ఇటువంటి వాటికి పోమన్నా, మాకు తెలిసిపోయింది, ఇదంతా ఈ దుష్టులు చేస్తున్న పని అని వాళ్ళు చెప్తూ ఉంటే సిగ్గు లేదా మీకు? చెప్పి చెప్ మీరు చెప్పాం, మీరు ఎవరినైతే అన్నం పెట్టి మిమ్మల్ని ఆదుకున్న వారిని ఏం చేశారో తెలుసు కదా. యావత్ అనంతపురంలోనే కాదు, యావత్ ఆంధ్ర రాష్ట్రంలో అందరికీ తెలుసు. అసలు ముస్లిం మైనార్టీ సమాజంలో మీరు ఎలా తిరుగుతున్నారో మీరే అర్థం చేసుకోవాలా. మళ్ళీ నువ్వు మాట్లాడతావా మన్సూర్? ఇటువంటి కుటుంబం పైన మరోసారి నువ్వు ఈ ఏదైనా సరే అవాకులు చవాకులు పేలితే ఖచ్చితంగా మేము రోడ్డు మీదకి వచ్చి నీకు సమాధానం చెప్తాం. మరీ ముఖ్యంగా ఇవాళ మేము తెలియజేసుకుంటున్నది ఏమంటే, గౌరవనీయులైన ఎస్పీ సార్ గారికి, సార్గా సార్ మేము ఎన్నోసార్లు ఇక్కడ సోషల్ మీడియాలో ఈ దుష్టశక్తులు ఇష్టానుసారం ఇటువంటి పోస్టులు పెడుతూ ఆయన గౌరవప్రదమైనటువంటి ఆయన తండ్రి గారు ముత ముతవల్లి షకీల్ షఫన్న గారు వారి తండ్రి గారి పైన ఇష్టానుసారం మాట్లాడుతూ లేనిపోని అసత్య ఆరోపణలు చేస్తూ ప్రతిరోజు వీళ్లకు ఇదే తంతైపోయింది. ఏదో ఒకటి అసత్య ఆరోపణలు చేస్తూ సోషల్ మీడియాలో పెడుతూ వారి గౌరవ మర్యాదలకు భంగం కలిగిస్తున్నారు. మరి దీనిపైన సోదరులు కొంతమంది పోయి ఎస్పీ ఆఫీస్లో కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయినా కూడా నిమ్మకు నీరెత్తినట్టు వాళ్ళు కనీసం మీకు మీ పట్ల చట్టమన్నా న్యాయమన్నా కూడా వాళ్ళకి ఏమాత్రం భయం భక్తి లేదు. మరి పోలీస్ స్టేషన్లలో సిఐలు పిలిపించి వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళు దాన్ని బేఖాతరు చేస్తూ అలాగే వాళ్ళు కొనసాగిస్తూ ఉన్నారు. యూట్యూబుల్లో చూస్తూ ఉన్నాం మనం రోజు ప్రతిరోజు ఏదో ఒకటి ఇటువంటి అసత్య ఆరోపణలు చేస్తున్నారే. దీనిపైన మీరు చర్యలు తీసుకోవాలి సార్. దయచేసి మిమ్మల్ని మొక్కుతున్నాం, మేము వేడుకుంటున్నాం, దయచేసి ఇటువంటి మానవ మృగాలను కట్టడి చేయండి సార్ అని చెప్పి మిమ్మల్ని సవినయంగా కోరుకుంటున్నాం.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అందరికీ నమస్కారం. నా పేరు షేక్ షాకీర్ రబ్బానీ. ఇప్పుడు ఈరోజు ఎవరైతే మాట్లాడినారో ఈ Sheikh Mansoor alias dummy pistol, ఇతను ఒక పేరు ప్రఖ్యాతగాంచిన ఒక మనిషి గురించి మాట్లాడుతున్నాడే, షకీల్ షఫీ అన్న గారి గురించి. ఫస్ట్ ఇతని చేష్టలు, ఇతను చేసే పనులు, ఇతను చేసే వ్యవహారాలు ఎలా ఉంటాయంటే, ఒక లక్ష రూపాయలు మా నాన్న వేరే రాప్తాడుకు చెందిన కేశవ అనే మనిషికి ఒక లక్ష రూపాయలు జస్ట్ మాట వరుసన ఇవ్వు మన్సూర్, తను తిరిగి ఇస్తాడు అని చెప్పేసి చెప్పినాడు. రాతపూర్వకంగా కాదు, జస్ట్ మాట వరుసకి చెప్తే ఇతను మన్సూర్ అనే అతను ఒక లక్ష రూపాయలు ఇచ్చినాడు. అతను ఏం చెప్పినాడంట, వారము లేదా రెండు వారాల్లో తిరిగి ఇస్తానని చెప్పేసి చెప్తే తీసుకున్న వ్యక్తి కనపడలేదు. ఇచ్చేటప్పుడు మా నాన్న ఆడ లేడు, మా నాన్న చేతుల మీద గమీలే, అతనే ఇచ్చినాడు. కానీ ఆ లక్ష రూపాయల కోసము జీరో ఎయిట్ ప్లాట్ కాదు, డమ్మీ ప్లాట్ కాదు, రిజిస్ట్రేషన్ ప్లాట్ మూడున్నర లక్ష విలువ చేసి ఉప్పరపల్లి దగ్గర రిజిస్ట్రేషన్ ప్లాటును కేవలం ఒక లక్ష రూపాయల కోసము మా నాన్నను మెంటల్లీగా ఫోర్స్ చేసి ఎక్కడ కనిపిస్తే అక్కడ మర్యాద తీసినట్టు మాట్లాడడము. ఏమి లక్ష రూపాయలు ఇప్పించుకున్నావు స్వామి, ఎప్పుడు ఇస్తావు, వాడు తీసుకున్నాడు దొరకలే, ఎప్పుడు ఇస్తావు అని చెప్పేసి ఒక లక్ష రూపాయలకి కోసము మూడున్నర లక్ష విలువ చేసి అప్పట్లోనే మూడున్నర లక్ష రూపాయలు విలువ చేసే ప్లాటును నువ్వు దొంగతనంగా రాపించుకోలేదా కేవలం లక్ష రూపాయల కోసము? ఇట్లా ఈరోజు మేము ఒకటే కాదు బాధితులము, ఇలా చాలామంది ఉన్నారు. మేము నేను నేను నా బాధ గురించి నేను ఒక్కని చెప్పుకుంటున్నాను అనుకుంటున్నావు, ఇలా చెప్పకోకుండా లోపల లోపల కుమిలిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. మన్సూర్ బాషా, నువ్వు గుర్తు చేసుకో, నీకు ఈ విషయం తెలిసిందే. నేను ఈరోజు ముందుకొచ్చి ఎందుకు చెప్తున్నానంటే, ఒక మనిషి ఒక మనిషి మీద మనం బురద చల్లడం చాలా ఈజీ. అదే నీ మీద మేము బురద చల్లాలనుకుంటే మేము చాలా చల్లగలుగుతాం, కానీ మాకు అవసరం లేదు. నా నే నా జీవితంలో మాకు జరిగిన ద్రోహం గురించి నేను మాట్లాడుతున్నా, నేను వేరే విషయం మాట్లాడలే. వేరే విషయాలు మాట్లాడాలనుకుంటే చాలా ఉన్నాయి, బట్ అవసరం లేదు. నాకు జరిగిన ద్రోహం మాత్రమే నేను మాట్లాడుతున్నా. ఇలా ఈరోజు నువ్వు ఎంతమందిని ద్రోహం చేసి, ఎంతమందిని మోసం చేసి, ఎంతమంది స్థలాలు ప్లాట్లు నువ్వు రాపించుకున్నావో నీ మనస్సాక్షికే వదిలేస్తున్నా. అలాంటిది ఒక మా యొక్క కమిటీ యొక్క సదరు ఖాజా, త్రీ వన్ త్రీ ఖాజా అంటే ప్రతి ఒక్కరికి తెలుసు. మా సదర్ని కూడా నువ్వు ఏం చేశావనేది మొత్తం అనంతపూర్కే తెలుసు.
ఆ విషయంలో కూడా మేము మాట్లాడాలనుకుంటే చాలా మాట్లాడతాం, కానీ అవసరం లేదు. నువ్వు చేస్తున్న పనులు మానుకో. నువ్వు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడినంత మాత్రాన సబ్జెక్టు మొత్తం నీకే తెలుసు, మొత్తం ఇండియాలో ఎవరికి లేని నాలెడ్జ్ అంతా నీకే ఉందని నువ్వు అనుకుంటున్నావేమో. నీకన్నా నాలెడ్జ్ కలిగిన పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు. అది నువ్వు గుర్తుపెట్టుకొని ఈసారి ఎప్పుడన్నా మాట్లాడేటప్పుడు కొంచెం ఆచితూచి ఆలోచించి మాట్లాడు. షేక్ మన్సూర్ బాషా అలియాస్ డమ్మీ పిస్టల్, కొంచెం ఆలోచించి మాట్లాడు. అస్సలాము అలైకుం.